ఎంతోమందికి నచ్చినటువంటి అమ్మవారి రూపం నేను ఎలా తయారు చేశాననే విషయాన్ని ఈరోజు వీడియోలో పెడుతున్నానండి. అలాగే దసరా నవరాత్రి పూజల కోసం నేను కొన్ని DIYs అయితే చేశాను. అవన్నీ కూడా ఈ వీడియోలో మీ అందరికీ షేర్ చేస్తాను. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. దసరా నవరాత్రి పూజల కోసం నేను తయారు చేసిన DIYస్లో మీకు ఏ DIY నచ్చింది అనే విషయం కూడా కింద కామెంట్ సెక్షన్ తెలియచేయండి. మీ అభిప్రాయానికి నేను చాలా అంటే చాలా విలువిస్తాను. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ద్వారా మీ అభిప్రాయం తెలియచేయండి. చాలా అంటే చాలా సులువుగా అమ్మవారి యొక్క రూపాన్ని మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. అది ఎలా అనే విషయం ఇప్పుడు తెలుసుకుందాము. ముందుగా మనకు కావాల్సింది ఏమిటి అంటే కార్డ్బోర్డ్ లాంటిది కాదండి, కొంచెం వుడ్ లాంటిదే కావాలి. ఇవన్నీ కూడా మనకి కార్పెంటర్ షాప్స్లో అయితే అవైలబుల్గా ఉంటాయి. ఇవన్నీ కూడా చెప్పాలంటే రద్దు మొక్కలు అంటారు. వాళ్ళకైతే ఇవన్నీ యూస్ కావండి. కాబట్టి వాళ్ళ దగ్గర అయితే నేను ఇలా చిన్న చిన్న మొక్కలు అయితే తెచ్చుకున్నాను. ఈ వుడ్ అయితే కొంచెం గట్టిగానే ఉంటుందండి, అంత డెలికేట్గా అయితే ఉండదు. కాబట్టి నేను ఏం చేశానంటే ఒక వైట్ పేపర్ తీసుకుని ఒక యూ షేప్లో అయితే ఇలా కట్ చేసుకున్నాను. ముందుగా అసలు షేప్ ఎలా వస్తుందని ట్రై చేద్దాం అనుకున్నాను. అలాగే వైట్ పేపర్ అయితే కట్ చేశాను. ఇది రంపం బ్లేడ్ అండి. ఇది మనం మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. చాలా షార్ప్గా ఉంటుంది. వుడ్ అది కట్ చేయడానికి ఈజీగా ఉంటుంది. అయితే నేను ముందుగానే వుడ్ మీద షేప్ అయితే గీసాను కదా యూ షేప్లో. ఆ షేప్ అనేది పర్ఫెక్ట్గా రావడం కోసం ఈ రంపం బ్లేడ్ చాలా బాగా ఉపయోగపడింది. మా పాప నేను ఇద్దరం కలిసి ఒక 5 నిమిషాలు ఈ విధంగా కష్టపడితే ఒక టైప్ ఆఫ్ షేప్ అయితే వచ్చిందండి. అయితే అంత పర్ఫెక్ట్గా అయితే ఏం షేప్ రాలేదు. కానీ నేను ఏం చేశానంటే ఇదంతా కూడా గరుకు పేపర్ అనేది మన మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది కదా, ఆ గరుకు పేపర్తో ముందుగా యూ షేప్ వచ్చేలాగా పర్ఫెక్ట్గా ఈ విధంగా చేసుకున్నాను. నేను సాటిస్ఫై అయ్యేంత వరకు కూడా షేప్ కరెక్ట్గా వచ్చిందా లేదని చెక్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఒక కరెక్ట్ షేప్ అయితే వచ్చింది. ఇప్పుడు నేను ఏమనుకుంటున్నానంటే వైట్ కలర్ పెయింట్ అయితే వేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే డైరెక్ట్గా ఎల్లో కలర్ పెయింట్ వేసాము అంటే అంత పర్ఫెక్ట్గా అయితే రాదండి. అందుకని ఇక్కడ నేను యాక్రిలిక్ పెయింట్సే తీసుకుంటున్నాను. యాక్రిలిక్ పెయింట్స్ అంటే మనకి శారీ పెయింటింగ్ అంటారు కదా, అవే అనమాట. ఆ పెయింట్తోనే ఇక్కడ అంతా కూడా ముందుగా వైట్ కలర్ పెయింట్ అయితే వేస్తున్నాను. ఇది త్వరగా కూడా యాక్రిలిక్ పెయింట్ అనేది ఆరిపోతుందండి, వెంటనే ఆరిపోతుంది. అలాగే ఒక కోటింగ్ లేదా 2 కోటింగ్లు కూడా వేయవచ్చు. నేనైతే 2 సార్లు వేసానండి పెయింట్ అయితే. ఎందుకంటే ఎల్లో కలర్ పెయింట్ అనేది తక్కువ పడుతుంది, అలాగే థిక్గా కూడా కనిపిస్తుంది. ఎప్పుడు కూడా మన దేవతామూర్తుల యొక్క రూపం అనేది పసుపు రంగులోనే ఉంటుందండి. అందుకు గాను ఇలా అమ్మోరు రూపాన్ని పసుపు రంగులోనే మనం చూస్తాము. అందుకని ఇక్కడ ఎల్లో కలర్ పెయింట్ మాత్రమే వేస్తున్నాను. ఈ రూపంలో మనం గ్రామదేవత అమ్మవారిని అలాగే కనకదుర్గ అమ్మవారిగా భావిస్తూ పూజలు చేస్తూ ఉంటాం కదండి. కాబట్టి ఇలానూ మనం అమ్మవారిని మనం పూజలు పెట్టి పూజ అయితే చేయవచ్చు. చాలామంది కూడా పులి మీద ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారి యొక్క పటాన్ని పెట్టుకోవడానికి పూజలో కొంచెం ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఇలా అమ్మోరు రూపాన్ని పూజలు అయితే పెట్టుకోవచ్చండి. ఇంతలో ఎల్లో కలర్ పెయింట్ ఆరేలోపు నేను ఏం చేస్తున్నానంటే ఇక్కడ ఒక రెక్టాంగిల్ షేప్లో ఉన్నటువంటి ఒక వుడ్ అయితే తీసుకున్నాను. ఇది వుడ్డేనండి, కార్డ్బోర్డ్ కాదు. ఈ వుడ్ నేను ఏం చేస్తున్నానంటే ఇక్కడ అమ్మవారి రూపం పెట్టడానికి ఒక ఆసనంగా ఉంటుందని ఈ వుడ్ అయితే తీసుకున్నాను. చుట్టూ కూడా ఎల్లో కలర్ పెయింట్ వేసి బొట్లు పెడదాం అనుకుంటున్నాను. ఎందుకంటే మనం ఎప్పుడూ కూడా అమ్మవారిని పూజించేటప్పుడు పసుపు, కుంకుమ పూజలు ఎక్కువగా ఉపయోగిస్తుంటాం కదా, అలాను చూడడానికి పీటగా ఆసనంగా బాగుంటుందని నేను ఇలా అయితే చేస్తున్నాను. అయితే బొట్లు పెట్టడానికి రౌండ్ షేప్ రావాలని చెప్పి ఒక మూత లాంటిది తీసుకున్నానండి. ఇది కూడా రౌండ్ షేప్ వచ్చేలాగా చాలా బాగా ఉపయోగపడింది. ఒక్కసారి నేను ఇలా బొట్టు పెట్టంగానే వెంటనే రెడ్ కలర్ అయితే అంటుకోవటం లేదు. రెండుసార్లు ట్యాప్ చేస్తే చక్కగా అతుక్కుంటుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో, చాలా బాగుంది కదా. నేను ఎప్పటి నుంచో అమ్మోరు రూపాన్ని తయారు చేద్దాం అనుకుంటున్నానండి. అమ్మోరు రూపాన్ని అమ్మవారిగా మనం భావిస్తూ పూజలు చేస్తాం కదా. అమ్మోరు రూపంలో ముఖ్యంగా కళ్ళు అలాగే నాలిక చాలా బాగా కనపడుతూ ఉంటాయి. అందుకుగాను కళ్ళు కోసం ఇక్కడ నేను చేస్తున్నానంటే, నేను కొల్హాపూర్ మధ్యప్రదేశ్ లక్ష్మీదేవి అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు అక్కడ అమ్మవారి గుడి బయట ఇలా కళ్ళు, అలాగే పాదాలు, చేతులు, అలాగే గాజులు ఇవన్నీ కూడా ఒక సెట్ లాగా అమ్ముతున్నారండి. నేను అమ్మవారి దగ్గర పూజలు ఎప్పుడు పెట్టుకుంటూ ఉంటాను. ఆ కళ్ళే ఇప్పుడు నేను ఉపయోగిస్తున్నాను. అయితే ఇవేమి వెండి కాదండి, అంటే సిల్వర్ అయితే కాదు. మామూలుగా ఎటువంటి అమ్మవారి యొక్క చేతులని, కాళ్ళని, కళ్ళని ఇలాగా మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ చూస్తున్నటువంటి కళ్ళు అయితే అంత పెద్దగా ఏమీ లేవండి, చాలా చిన్నవన్నమాట. అయితే అమ్మవారి కళ్ళు మనం చూసినప్పుడు అమ్మవారు మనల్నే చూస్తున్నట్లుగా చాలా అందంగా కనిపిస్తారండి. మరి ఇప్పుడు ఏం చేద్దామా అనుకుంటూ నేను ఏం చేశానంటే, నా దగ్గర గిఫ్ట్ పేపర్ ఉందండి. గిఫ్ట్ పేపరు నేను కట్ చేసి ఒకసారి ట్రై చేసి చూద్దాం అనుకున్నాను. బ్యాక్ సైడ్ మనకి సిల్వర్ ఉంటుందండి ఎప్పుడు కూడా మన గిఫ్ట్ పేపర్కి, కాబట్టి ఆ సిల్వర్ అయితే నేను ఈ విధంగా గమ్ము రాసి అతికించి ఆ పైన నా దగ్గర ఉన్నటువంటి అమ్మవారి కళ్ళునైతే పెట్టాను. ఇంకా అమ్మవారికి బొట్టు అలాగే నామంతో సహా చక్కగా అలంకరణ చేశానండి. అయితే మరి అమ్మోరు రూపం మనకి చక్కగా ఎదురుగా అందంగా కనిపించాలి అంటే ముందుగా నాసనం తయారు చేసుకున్నాను కదా. మరి అమ్మోరు రూపం అయితే నిలబడటం కోసం అని చెప్పి రెండు మేకలు అయితే వెనకమాల ఇలా కొట్టామండి. ఇక మధ్యలో అయితే గాడిని అయితే మాత్రం చాలా కష్టపడి గాడి చేశాము. ఎందుకంటే ఇవన్నీ తయారు చేయడానికి మన దగ్గర అనుకూలమైన పరికరాలు ఉండవు కదా, ఇంట్లో ఉన్న వాటితోనే ఈ విధంగా తయారు చేయవలసి ఉంటుంది. ముక్కు కూడా నేను కొంచెం గోధుమ పిండి తీసుకొని ఇలా ముక్కులాగా తయారు చేసి గమ్ము వేసి అతికించానండి. చాలా అంటే చాలా అందంగా ముక్కు పుడక, ముక్కెరతోటి అలాగే నాలుక, కళ్ళతోటి అమ్మవారు మనల్నే చూస్తున్నట్లుగా అమ్మవారి రూపం అయితే చాలా అందంగా కుదిరిందండి. ఇదంతా కూడా అమ్మవారు నాకు ఇచ్చినటువంటి భాగ్యంగానే నేను ఆలోచిస్తాను. మీకు అమ్మవారి రూపం నచ్చిందా? అయితే కింద కమెంట్ సెక్షన్లో నాతో తెలియచేయండి. ఇంకా అలాగే మరొక DIY ఏమిటి అంటే, ఇక్కడ నేను గ్లిటర్ పేపర్స్ తీసుకున్నానండి. ఇందులో పింక్, గ్రీన్ నా దగ్గర ఉన్నాయి. ఉన్న వాటితో నేను ఇప్పుడు కూడా DIY చేద్దాం అనుకుంటాను. ఇవి ఎప్పటి నుంచి అలానే ఉన్నాయండి. సరే వీటితో ఏదన్నా ఐడియాగా ఏదైనా చేద్దాం అనుకున్నాను. ముందుగా నేను ఏం చేశానంటే, నా దగ్గర లక్ష్మీ గవ్వలు అంటే మంగళకరమైన వస్తువులు వేయడానికి బౌల్స్ అయితే ఉన్నాయి. అవన్నీ కూడా షీట్స్ అన్నీ కొంచెం పాతగా అయిపోయాయండి. ఇంకా అందుకనే ఇక్కడ ఏం చేస్తున్నానంటే వాటన్ని తీసేసి ఇక్కడ గ్లిటర్ షీట్ పింక్ కలర్ది అయితే రౌండ్గా ఇలా చుట్టేశాను. ఆ పైన క్యాప్లా పెట్టాను, కింద టెంపుల్ డిజైన్ వేశాను. Pink green white colour combination ఎప్పుడు కూడా ఎవర్ గ్రీన్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది చూడడానికి. ఈ బౌల్స్ అనేవి మనకి మల్టీపర్పస్గా ఉపయోగపడతాయండి. అలాగే దేవతా విగ్రహాలకి స్టాండ్స్ గాను, అలాగే మంగళకర్మాల వస్తువులు వేసుకోవడానికి బౌల్స్ గాను చాలా అందంగా కనిపిస్తాయి. కాబట్టి నేను ఎక్కువగా పూజలు ఉపయోగిస్తూ ఉంటాను. మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. ఇందులో నేను ఇక్కడ చూసారా తామర గింజలు వేశాను. అలాగే చిట్టి గాజులు, చిట్టి గవ్వలు ఇవన్నీ కూడా ఈ బౌల్స్లోనే వేసుకుంటూ ఉంటాను. 2 in 1గా చాలా బాగా ఉపయోగపడతాయి బౌల్స్ అనేవి. మీకు కూడా నచ్చిందా? ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇది తయారు చేసి పూజలు అయితే ఉపయోగించవచ్చు. ఇక్కడ నేను చేసినటువంటి డిఐవైస్లో మీకు ఏ DIY నచ్చిందనే విషయం కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. పింక్ కలర్ గ్లిటర్ షీట్కి అయితే బ్యాక్ సైడ్ స్టిక్కర్ కూడా వచ్చిందండి, అంటే గమ్ములాగా వచ్చింది. కాబట్టి ఈజీగా నాకు 2 నిమిషాలు అయితే బౌల్స్ తయారైపోయాయి. కానీ ఇక్కడ గ్రీన్ కలర్ గ్లిటర్ షీట్ మాత్రం బ్యాక్ సైడ్ అయితే గమ్ లేదండి, ప్లెయిన్గా వచ్చింది. తక్కువ రేటు, అంటే గ్లిటర్ షీట్ పింక్ కలర్ది 15 రూపీస్, గ్రీన్ కలర్ది అయితే 10 రూపీస్. ఇవే మనం ఒకసారి ఒక 25-50 కనుక పీసెస్ తీసుకుంటే 5 రూపీస్ కూడా వస్తుందండి ఒక్కొక్క షీట్ అయితే. అయితే ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే పేపర్ తీసుకున్నానండి. ఒక లీఫ్ షేప్ అయితే కట్ చేద్దాం అనుకున్నాను. ఫస్ట్ కట్ చేశాను కానీ అది లీఫ్ షేప్ లాగా నాకు అంత సాటిస్ఫాక్షన్ అనిపించలేదు. అందుకనే కొంచెం లావుగా అంటే థిన్గా వచ్చేలాగా చూసుకుంటూ ఇలా కట్ చేశాను. ఈ షేప్ అయితే పర్ఫెక్ట్గా ఉందనిపించింది. మధ్యలో కట్ చేసి రెండు కలిపి ఇలా ఫోల్డ్ చేస్తే ఎలా ఉంటుందని ట్రై చేశాను. నాకు ఇలా అయితే నచ్చలేదు, అందుకనే లీఫ్ షేప్ లాగా కట్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ పేపర్ షేప్ తీసుకువెళ్ళి నేనైతే గ్లిటర్ షీట్ మీద పెట్టి కట్ చేశానండి. అయితే అన్నీ కూడా ఒకసారి కట్ చేసుకోవచ్చు. అది ఎలా అంటే ఫోల్డ్ చేసుకుని ముందుగా గ్లిటర్ షీట్ అనేది ఈ షేప్కు తగ్గట్టుగా మనం ఫోల్డ్ చేసుకుని ఒక్కసారి లీఫ్ షేప్స్ అన్నీ కూడా ఒకసారి కట్ చేసుకోవచ్చు. లేదంటే ఈ పేపర్ని పక్క పక్కనే పెట్టి ఇలా మనం డ్రా చేసుకుని ఒక్కొక్కటిగా కూడా కత్తిరించవచ్చు. ఇలా కట్ చేసిన లీఫ్ షేప్స్ అన్నీ కూడా సూది దారంతో ఒక లైన్ లాగా కుట్టేయడమేనండి. అంతే, చాలా సింపుల్గా 10 నిమిషాల్లో మీకు దగదగలాడే మామిడి తోరణం అయితే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలానే మీరు గుమ్మాలకు కూడా అలంకరణ చేయవచ్చు. చాలా అంటే చాలా నిండుగా ఉంటాయి. ఇలా కట్ చేసినవన్నీ కూడా ఒకే షేప్లో వచ్చాయా లేదా, ఒకవేళ కరెక్ట్ షేప్లో రాకపోతే ఒకసారి మనం కూడా ఇది కరెక్ట్గా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న వాటన్నిటిని కూడా ఇలా చూసినప్పుడు చాలా ముచ్చటగా ఉంది కదా. ఇక వీటన్నిటిని ఏం చేస్తున్నానంటే ఒక ఊలు తీసుకున్నాను. ఊలుకి సూదిదారం ఎక్కిచ్చేసాను. ఊలైతే మీకు అటు ఇటు జరగకుండా మామిడి తోరణం అయితే ఈ ఊలు పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఊలుతో కానీ లేదా శాటిన్ రిబ్బన్తో అయినా సరే, లేదా మీ దగ్గర లేస్ ఉందనుకోండి లేస్తో కూడా కుట్టవచ్చు. ఇలా మామిడి తోరణం తయారు చేయడానికి పెద్దగా ఫ్రీ టైం అయితే ఉండనవసరం లేదండి. మీరు టీవీ చూస్తున్నప్పుడు ఒక 10 నిమిషాలు కేటాయించి ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. చూసారా ఎంత ఈజీగా ఇలా కుట్టేయడమేనండి, దగ్గర దగ్గరగా చేరుస్తూ. అంతేనండి, చాలా అంటే చాలా సింపుల్. అయితే మామిడి తోరణం అనేది కొంచెం పైకి లేచి ఉండాలి అంటే ఒరిజినల్గా మనకు అనిపించాలంటే మాత్రం ఇలా మొదట్లో కొద్దిగా కట్ చేసుకుంటే ఎలా ఉంటుందంటే ఒరిజినల్ లీఫ్ ఉన్నట్టుగానే అనిపిస్తుంది. అయితే చూసారా, ఒకసారి మీరు లైన్ కూడా చూసండి ఎంత అందంగా కనిపిస్తుందో. ఇలా గ్రీన్గానే ఉంటే ఏం బాగుంటుంది కాబట్టి నేను ఏం చేశాను, నా దగ్గర ఎల్లో కలర్ యాక్రిలిక్ పెయింట్ ఉంది. ఇక కిందదైతే ముందుగానే ఎల్లో కలర్ బొట్లు అయితే పెట్టేశాను. ఆ తర్వాత పెన్సిల్తో వెనక్కి తిప్పేసి రెడ్ కలర్ బొట్లు కూడా పెట్టేశాను. ఇక పసుపు, గ్రీను, ఎల్లో ఇవన్నీ కూడా ఎవర్ గ్రీన్ కాంబినేషన్, చాలా ట్రెడిషనల్ కలర్స్. తక్కువ ప్రైస్లోనే మనం ఈజీగా ఇలా తయారు చేయవచ్చు. అలాగే నేనేం చేశానంటే ఊలు కనిపించకుండా నా దగ్గర ఒక చిన్న లేస్ ఉందండి. ఆ లేస్ని అయితే నేను పై భాగంలో ఈ విధంగా గోల్డ్ కలర్ లేస్ని అయితే అంటించేశాను. ఫెవికాల్తో అంటించేస్తే సరిపోతుంది. చాలా సింపుల్గా మనం ఈ మామిడి తోరణాన్ని 5 నిమిషాలు 10 నిమిషాలు కేటాయించి ఈజీగా తయారు చేయవచ్చు. గుమ్మాలకే కాదండి, ఈ విధంగా మీరు ఎప్పుడైనా పూజ చేస్తున్నప్పుడు పీటకు కూడా ఈ విధంగా అలంకరణ చేయవచ్చు. పీటలకి పెట్టినప్పుడు ఎంత అందంగా ఉందో కదూ. ఇంకా మీకు ఈ మామిడి తోరణాన్ని ఏ విధంగా ఉపయోగించవచ్చు అనే విషయం కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా పీటకి ఇలా అలంకరణ చేశాం కదా, ఒకసారి గుమ్మానికి పెట్టి చూద్దాం ఎలా ఉందో. ప్లెయిన్ గుమ్మం చూసినప్పుడు ఎలా ఉందో చూడండి, బోసిగా ఉంది. కాబట్టి ఇక్కడ ఒక మామిడి తోరణం అయితే తయారు చేసేసి పెట్టేద్దాము. ఇదిగోండి, ఇప్పుడు ఎంత అందంగా ఉందో చూసారా, చాలా అందంగా ఉంది కదూ. మీకు కూడా నచ్చిందా? ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తయారు చేసి గుమ్మాలను ఇలా అందంగా తయారు చేసేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అంతవరకు నమస్కారం అండి.